వెయ్యేండ్ల పరిపాలనలో విడవబడిన జనాంగమునకు పరలోకము ఉండదా? అయితే వెయ్యేండ్ల పరిపాలన వల్ల ఉపయోగం ఏంటి భూమి మీద ప్రజలకు అంటూ ఒకరు అడుగుతారు.
ఇది చాలా అద్భుత చాలా అద్భుతమైన ప్రశ్న.
దీనికి జవాబు చెప్పండి.
ఒక విశ్వ చరిత్ర అంత గ్రంథమే వ్రాయవలసినంత విస్తారమైన సమాచారం ఇమిడి ఉన్నటువంటి జవాబు మీకు చెప్పాల్సి వస్తుంది. అయినా నేను ఇప్పుడు చెప్తాను, అడిగారు గనక ఇది అందరికీ ఉపయోగకరం కనుక నేను దాటవేయను. కొన్నిసార్లు ఏంటంటే ఇది చాలా విస్తారమైన ప్రశ్న, చాలా పెద్దగా సమాధానం చెప్పాలి, విస్తరించి మాట్లాడాలి అని ముగిస్తే ఈయన మ్యాటర్ తెలియక ఇలాగా తప్పించుకున్నాడు అని అపోహపడే అవకాశం కూడా ఉన్నది. నేను చెప్తాను ఇప్పుడు. వెయ్యేళ్ల పరిపాలన ఎందుకు అనంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. వెయ్యేళ్ల పరిపాలన యాక్చువల్గా మన దృష్టితో ఆలోచిస్తే అవసరం లేదు. ఎందుకంటే యేసు ప్రభు వారు వచ్చి నిజమైన దేవుడను సృష్టికర్తను నేనే అని భూ ప్రజలందరికీ పరిచయం చేసుకున్నాక, అంతకుముందు ఈ భూమి మీద ఉన్నటువంటి అసత్య దేవతలు, అసత్య దేవతల ప్రచారకులు, ఈ ప్రపంచ నియంత, అబద్ధ ప్రవక్త, సైతాన్ అందరినీ అగ్నిగుండంలో పడవేసి ఆయన ఈ భూమిని నాశనం చేసి కొత్త భూమి కొత్త ఆకాశం సృష్టించి యుగ యుగాలు పరిపాలించవచ్చు. కానీ ఈ మధ్యలో ఈ వెయ్యేళ్ల పరిపాలన ఎందుకు అనేది ఒక చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. వెయ్యేళ్ల పరిపాలనలో దేవుడు కొన్ని కార్యాలు సాధించాలని ఆయన ఉద్దేశించాడు. ఇది అందరూ గమనించాలి దయచేసి. మొట్టమొదటి విషయం, వెయ్యి సంవత్సరాల పరిపాలనలో దేవుడు నికోదేముతో చెప్పిన మాట సత్యమని నిరూపించబోతున్నాడు. నికోదేముతో యేసు ప్రభువారు చెప్పారు ఏమని? యోహాను సువార్త మొదట అధ్యాయ మూడవ అధ్యాయం మూడవ వచనం, యోహాను సువార్త మూడు మూడు, నీవు కొత్తగా తిరిగి జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించలేవు. ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ అన్నాడు. ఒకడు, let it be any one, any human being who is born in Adam's family has got to be born again into God's family. Anybody who is born into Adam's family cannot go to heaven automatically or by training up himself by trying to live holy life or pleasing God by his own effort. తన సొంత ప్రయత్నము చేత దేవుని సంతోషపరిచి సాధన చేసి పరిశుద్ధంగా జీవించి నీతిగా జీవించి ఎవడు ఆదాము పిల్లల్లో ఎవడు ఏ స్త్రీ కానీ ఏ పురుషుడు కానీ పరలోకం చేరలేరు. ఆదాము కుటుంబంలో పుట్టిన వాళ్ళందరూ సెకండ్ బర్త్ తీసుకోవాలి, ద్విజులు కావాలి. They must be born again. Born again కాకుండా ఎంత తపస్సు చేసినా, కఠోర దీక్షతో సాధన చేసినా, ఎంత చేసినా పరలోక రాజ్యంలోనికి ప్రవేశించలేము. Training up, discipline, instruction, teaching, theological truths ఇవన్నీ లాభము లేదు. ఓ నికోదేము, నువ్వు కొత్తగా తిరిగి జన్మించాలి. బ్రదర్ భక్త సింగ్ గారు ఆ చెవిలో ఇల్లు కట్టుకొని మనకందరికీ బోధించిన ఉపదేశం ఇది. చాలామంది భక్త సింగ్ గారిని విసుక్కున్నారు, ఏంటంటే బాబు అరిగిపోయిన రికార్డులాగా ఎప్పుడు you must be born again, you must be born again అంటారు, ఎందుకు? Why do you all the time preach that you must be born again అన్నారు. అప్పుడు భక్త్ సింగ్ గారు చెప్పిన సమాధానం, I tell you that you must be born again because you must be born again అన్నారంట. అంటే ఎప్పుడు నువ్వు నీ తిరిగి నూతనంగా పుట్టాలి, నూతనంగా పుట్టాలని ఎందుకు చెప్తున్నానంటే నువ్వు నువ్వు నూతనంగా తిరిగి జన్మించాలి తప్పదు కాబట్టి. అంత కఠినమైనటువంటి స్వచ్ఛమైన అత్యవసరమైన ఉపదేశం భక్త్ సింగ్ గారు చేశారు. ప్రియులారా, తిరిగి పుట్టకపోతే ఏమవుతుందంటే, ఒకడు తిరిగి జన్మించలేదు, వాడికి బాగా బైబిల్ టీచింగ్ ఇచ్చాం, దేవుణ్ణే పట్టుకొని చూపించాం, దేవుణ్ణే వాడి కళ్ళ ముందు చూపించాం. చూపించిన తర్వాత వాడికున్న థియలాజికల్ డౌట్స్ అన్నీ తీర్చాం, డాక్ట్రినల్ ఇష్యూస్లో వానికి స్పష్టమైన జ్ఞానము వానికి మనం ఇచ్చాం. వాడి మనసులో దేవుడు అంటే డౌట్ లేదు, విశ్వ చరిత్రను గూర్చి గూర్చి డౌట్ లేదు, ఆ దేవుని రక్షణ ప్రణాళికను గూర్చి కూడా డౌట్ లేదు. అన్ని ప్రశ్నలకు సందేహాలకు సమాధానం వాడికి తెలిసిపోయింది. దేవుని గురించి ఫుల్ జ్ఞానం ఉన్నది. అయినా సరే వాడు పరలోకానికి యోగ్యుడు కాడు కాడు కాడు. ఎందుకంటే అతనిలో ఆదాము జీవము ఉన్నది. ఆదాము జీవము ఎప్పటిదాకా బాగుంటుందంటే తిరుగుబాటు చేయడానికి అవకాశము దొరకనంతసేపే బాగుంటుంది. తిరుగుబాటు చేయడానికి చిన్న ఛాన్స్ దొరకగానే ముందు తిరుగుబాటు చేయడానికే, అవిధేయత చూపడానికే సర్వసన్నద్ధంగా ఉండేది ఆదాము జీవము, ఆదాము స్వభావము. మనము అవిధేయత కుమారులము అని అన్నాడు పౌలు భక్తుడు. కాబట్టి ఇప్పుడు ఇది నిరూపిస్తాడు దేవుడు.
చాలామంది అడుగుతాడు, చాలామంది విమర్శకులు అడుగుతూ ఉంటారు ఏంటంటే, దేవుడు నిజంగా ప్రేమామయుడైతే మనుషులందరినీ పరలోకాన్ని తీసుకెళ్ళొచ్చు కదా, ఈ సువార్త చెప్పడం ఎందుకు, మతం మారడం ఎందుకు, సువార్త నమ్మాలి, బాప్తిసం పొందాలి, మళ్ళీ అందులో చిలకరింప ముంచడమా, ఏదో ఒక గొడవ, ఇదంతా ఎందుకండి? దేవుడు ప్రేమగల వాడైతే ఆటోమేటిక్గా అందరినీ పరలోకానికి తీసుకెళ్ళొచ్చు కదా అంటారు. అలాగా అందరినీ పరలోకానికి తీసుకెళ్ళడము కుదరదు. ఒకవేళ దేవుడు తనకున్న విశేషమైన అధికారాన్ని ఉపయోగించుకొని అందరినీ బ్లైండ్గా పరలోకానికి అందరినీ తీసుకెళ్ళిపోయినా కూడా వీళ్ళు అక్కడ ఉండలేరు, మళ్ళీ పడిపోతారు, మళ్ళీ లూసిఫర్ లాగా తయారవుతారు అనేది నిరూపిస్తాడు దేవుడు. ఎలాగంటే సాతానును వెయ్యి సంవత్సరాలు అగాధ కూపంలో బంధిస్తాడు. వాడు ప్రజలను మళ్ళీ ఇక మోసగించకుండునట్లు అనే మాట ఉంది. చూడండి, అన్నీ నేను నోటికే చెప్పేస్తుంటే సరిగ్గా అందరికీ అర్థం కాదు, అంతగా రుచించకపోవచ్చు, బాగుండకపోవచ్చు. ప్రకటన గ్రంథము ఇరవైవ అధ్యాయము మూడవ వచనం, ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను. రెండవ వచనం, ఆ ఘట సర్పమును పట్టుకొని వెయ్యి సంవత్సరములు వాడిని బంధించి అగాధములో పడవేసి ఆ వెయ్యేండ్లు గడుచు వరకు, వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేశారు. ఆ అది వెయ్యేళ్ల పరిపాలన. ఇప్పుడు వెయ్యేళ్ల పరిపాలనలో జనములను మోసము చేయడానికి సాతానుకు అవకాశము లేదు. మరి అప్పుడు ఏం జరుగుతుంది? అందరూ కూడా దేవుని జ్ఞానము పొందుతారు. అసలు దేవుడంటే ఈయన, రక్షణ అంటే ఇది అందరికీ తెలిసిపోతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? సముద్రములు ఆ జలముతో నిండి ఉన్నట్టు లోకము దేవుని గూర్చిన జ్ఞానముతో నింపబడుతుంది అని లేఖనం చెబుతుంది. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, యెషయా పదకొండు తొమ్మిది, నా పరిశుద్ధ పర్వతమందంతటను ఏ మృగమును హాని చేయదు, నాశనము చేయదు. సముద్రము జలముతో నిండి ఉన్నట్లు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండి ఉండును. ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిలుచుండు యెషయి వేరు చిగురునొద్ద జనములు విచారణ చే అంటే ఆయనే యేసు ప్రభువారు. సముద్రం నిండా నీళ్ళు ఎలా ఉన్నాయో మనుషులందరి మనసుల నిండా దేవుని గురించిన జ్ఞానం ఉంటుంది. అది వెయ్యేళ్ల రాజ్యం. ఆ తరువాత ఏడవ వచనం, వెయ్యి సంవత్సరాలు గడిచిన తర్వాత సాతాను తానున్న చెరలో నుండి విడిపించబడును. అప్పుడు వాడేం చేస్తాడు? ఎనిమిదవ వచనం, భూమి నలుదిశల యందుండు జనములను లెక్కకు సముద్రపు ఇసుక వలె ఉన్న గోగు మాగోగు అను వారిని మోసపరచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరును. వారు భూమి ఎందంతట వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణమును ముట్టడి వేయగా పరలోకము నుండి అగ్ని దిగి వచ్చి వారిని దహించెను. ఇక్కడ ఒక చాలా ఆశ్చర్యజనకమైన విషయం ఏంటంటే, వెయ్యి సంవత్సరాలు నజరేయుడైన యేసును నిజమైన దేవునిగా సింహాసనం మీద చూచి ఆయన ప్రేమ, మంచితనము, జ్ఞానము, ఆయన నీతి అంతటిని కూడా కళ్ళారా చూసి అనుభవించి ఆ నీతి పాలనలో సుఖంగా వారు జీవించిన తర్వాత వెయ్యేండ్లైనాక ఈ ఘటసర్పం వచ్చి ఆ సింహాసనాసీనుడు మంచివాడు కాదు, మనం తిరుగుబాటు చేద్దాం, ఇంకా బెటర్ కింగ్డమ్ నేను మీకు ఇస్తానని చెబితే జనాలు ఎలా నమ్ముతారు? ఇప్పుడు దేవుణ్ణి ఇంకా చూడకముందేమో ఎవరైనా మోసపోతున్నారంటే అర్థం చేసుకోవచ్చు. వెయ్యి సంవత్సరాలు దేవుణ్ణి చూసినాక ఒక నెగటివ్ చెప్తే ఎలా నమ్ముతారు? నమ్ముతారు. ఎందుకు నమ్ముతారంటే వాళ్ళలో ఉన్నది ఆదాము జీవమే కానీ నూతన జన్మ పొందినటువంటి దేవుని జీవము కాదు. గనుక కొంతమంది అనుకుంటారు, మంచిగా దేవుని వాక్యం బాగా నేర్పిస్తే ఆటోమేటిక్గా వాడు పరలోకానికి వస్తాడేమో అనుకుంటారు. కొంతమంది పిల్లలు రక్షణ పొందకపోతే బైబిల్ కాలేజీలో వేస్తారు. నా కొడుకు తాగుబోతూ తిరుగుబోతూ అవుతున్నాడు, బైబిల్ కాలేజీలో వేస్తే పాస్టర్ అయిపోతాడని. అదే సిద్ధాంతము నాకు అర్థం కాదు, బైబిల్కు బయట ఉన్న సిద్ధాంతం అది. మీ పిల్లలకు బైబిల్ బాగా నేర్పితే భక్తులు గారు, వాడు ముందు నూతనంగా తిరిగి జన్మించాలి, తర్వాత పరిశుద్ధాత్మ అభిషేకం పొందాలి, వాక్యంతో నింపబడాలి, దేవునితో నడవాలి, హృదయంలో సున్నతి జరగాలి. ఈ మార్గం తప్పదు. లేకపోతే వాడిని తీసుకెళ్ళి డైరెక్ట్గా పరలోకంలో పెట్టినా కూడా ఒక్క ఛాన్స్ దొరకగానే వాడు మళ్ళీ లూసిఫర్ లాగా ప్రవర్తిస్తాడు. ఎందుకంటే ఆదాము జీవం ఉన్నది కనుక. కనుక పాత జీవం సమాధి అయిపోవాలి, కొత్త జీవము క్రీస్తు జీవాన్ని మనం పొందుకోవాలి, ధరించుకోవాలి అనే ఈ సూత్రము నిరూపించడానికి వెయ్యేళ్ల పరిపాలన దేవుడు వాడుకుంటాడు. ఇలాగనే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మొట్టమొదట అబ్రహాముకు దేవుడు చెప్పినటువంటి వాగ్దానము ఆ పదిహేనవ అధ్యాయంలో ఇశ్రాయేలు జనాంగానికి ఆయన ఇస్తానన్న టోటల్ భూభాగాన్ని ఈనాటి వరకు సౌలు రాజు కాలము కానీ, దావీదు కాలము కానీ, సొలొమోను కాలంలో కానీ ఇశ్రాయేలు ఇప్పటిదాకా ఆ దేవుడిచ్చిన భూభాగం అంతా ఎప్పుడూ ఆక్రమించుకోలేదు. ఈ రోజు వరకు ఆ వాగ్దానం నెరవేరకుండానే ఉన్నది. ఆ వాగ్దానము నెరవేర్చడానికైనా దేవుడు అబద్ధికుడు కాకూడదు కదా, ఆయన అన్నమాట నెరవేరాలి కదా. అందుకొరకు వేళ్ల రాజ్యం. ఆ సైనాయి పెనిన్సులా, పెనిన్సులా అంటే ఈ ద్వీపకల్పం అన్నమాట. ఆ త్రికోణాకారంలో ఉండే పెనిన్సులా అంతా కూడా ఇస్రాయిల్కే రావాలి. కానీ ఇప్పుడు లేదు, అక్కడ వాళ్ళకి చిన్న అంత బెత్తడి భూభాగం ఉందంతే. దావీదు కాలంలో కూడా వాళ్ళు మొత్తం ఆక్రమించుకోలే.
యేసురాజు కాలములో అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానం నెరవేరుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఈ వెయ్యేళ్ల పరిపాలనలో ఉండేవాళ్ళు ఎవరంటే పౌరులు, ప్రపంచ పౌరులు ఎవరు అంటే అర్మగెద్దోను యుద్ధములో చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోగా కొంతమంది మానవులు, కొన్ని వందల మంది లేక కొన్ని వేల మంది మిగులుతారు. వాళ్లకు పుట్టిన పిల్లలు వాళ్ళు భూలోకమంతా వ్యాపిస్తారు. వాళ్ళు రక్షణ పొందిన విశ్వాసులు కాదు. మీకు నాకు ఇప్పుడున్నటువంటి ఈ మట్టి శరీరము లాంటి రక్తమాంసాల శరీరములోనే వాళ్ళు పుడుతూ ఉంటారు, నిండు వృద్ధాప్యంలో చచ్చిపోతూ ఉంటారు. వెయ్యేళ్ల పరిపాలనలో మరణం ఉంటుంది. బాలుడు సహితము నూరేండ్ల వయసు కలిగే వాడై చనిపోవును అని ఉన్నది బైబిల్లో. అందుచేత చనిపోవడం అనేది అయితే ఉంది. అకాల మరణాలు ఉండవు, చిన్న పిల్లలు మరణించడం ఉండదు, రోగములు ఉండవు, యాక్సిడెంట్స్ ఉండవు, తెగుళ్ళు ఉండవు. ప్రశాంతంగా బ్రతికి నిండు వయసుకు ఒక్కోడు రెండేసి మూడేసి నాలుగేసి వందల ఏళ్ళు బ్రతుకుతాడు. అయినా చచ్చిపోవడం మాత్రం ఖాయమే. మరి ఈ వీళ్ళందరూ కూడా ఎవరంటే ఆదాము రక్తమాంసములతో కంటిన్యూ అవుతున్నటువంటి మానవ జాతి. వాళ్ళు బార్న్ అగైన్ బిలీవర్స్ కాదు కనుకనే వెయ్యేళ్ళు అయ్యాక మళ్ళీ తిరుగుబాటు చేయగలుగుతారు. వీళ్ళలో ఎవడు కూడా రక్షణ పొందడు, ఒక్కడు కూడా రక్షణ పొందడు వెయ్యేళ్ళ రాజ్యంలో. కడబోరు ధ్వనించిన సమయానికి అన్య జనాంగాల నుంచి వచ్చిన విశ్వాసులందరూ ఎత్తబడతారు. రెండవ అర్ధవారము చివరన ఇశ్రాయేలు సంఘము కూడా వెళ్ళి వధువు సంఘంలో కలిసిపోతుంది. అప్పుడు పునాదుల మీద అపొస్తలుల పేర్లు, గుమ్మాల మీద ఇశ్రాయేలు పేర్లు ఉన్నట్లు ఆ ఇశ్రాయేలు జనాంగము అన్య జనాంగముల్లోంచి వచ్చిన భక్త సమాజం కలిసిపోయి పెండ్లి కుమార్తె సంఘం తయారైపోతుంది పర్ఫెక్ట్గా. అప్పటికి ఆ డెబ్భైవ వారము ఆ ఏడేండ్ల శ్రమల కాలం అయిపోతుంది. వధువు సంఘం కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయినాక మళ్ళీ ఎవడైనా కొత్తగా రక్షింపబడితే వాడిని ఎక్కడ పెట్టాలి? ఆల్రెడీ వధువుకు రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నాయి, కొత్తోళ్ళు రక్షింపబడుతున్నారు. ఎన్ని కాళ్ళు పెట్టాలి? జర్రిలాగా తయారవుతుంది వధువు సంఘం. జర్రికున్నన్ని కాళ్ళు జర్రికున్నన్ని చేతులు ఉంటాయి అవి. కనుక వెయ్యేళ్ల శ్రమల వెయ్యేళ్ల నీతి పరిపాలన కాలంలో వెయ్యేళ్ల కాలంలో ఎవరు మళ్ళా వధువు సంఘంలో చేర్చబడేది ఉండదు. వీళ్ళందరూ కూడా ఎవరంటే అందరూ బాగా చెవులు రిక్కించి శ్రద్ధగా మరీ వినండి. పాతాళ లోకములో ఆత్మలను సృష్టించే ఆత్మల కార్ఖానా, కర్మాగారం, the factory where the human spirits are manufactured. అందులో కొంత భాగము సాతాను యొక్క పార్ట్నర్షిప్లో ఉంది, కొంత భాగము దేవుని పార్ట్నర్షిప్లో ఉంది. దేవుని పార్ట్నర్షిప్లో ఉన్నటువంటి స్పిరిట్స్ అందరూ కూడా మానవ దేహాలు ధరించి రక్షణ పొంది వధువు సంఘంలోకి వచ్చేసారు. కనుక ఆ సెక్షన్ దేవుడు మూసేస్తాడు. ఇక ఇక ఇంకా రన్నింగ్లో ఉండేది సాతాను అధికారంలో ఉన్న సెక్షన్. గనుక వాడు బంధించబడి ఉన్నా కూడా ఫ్యాక్టరీ నడుస్తూ ఉంటుంది, ఫ్యాక్టరీ మెషినరీ నడుస్తూ ఉంటుంది. కనుక ఆ మానవాత్మల కర్మాగారములో నుండి ఆత్మలు భూమి మీదకి వస్తూనే ఉంటాయి, మనుషులు పుడుతూనే ఉంటారు. కానీ వీళ్ళ పేర్లు జీవగ్రంథములో ఉండవు. గనుక వాళ్ళు తిరుగుబాటు చేయడానికి ఇష్టపడతారు. వాళ్ళు ఉగ్రతాపాత్ర ఘటములుగా నరకాగ్నిగుండానికి వెళ్ళిపోతారు. ఇది చాలా జటిలమైన ఇష్యూ. అందుకే నేను చెప్పాను, ఒక విశ్వచరిత్ర కంటే పెద్దదైన ఉద్గ్రంథం రాయాల్సినంత సమాచారం ఇక్కడ ఉన్నది. నేను అసలే చెప్పకపోతే అయ్యగారు తెలియక దాటవేశాడు అనుకుంటారని మీకు టూకీగా చెప్పాను. ప్రభువు నాకు ఆజ్ఞాపిస్తే, అనుమతిస్తే ఒక గ్రంథం కూడా రాస్తాను. ఇంకా చాలా పుస్తకాలు రాయాలని చెప్పాను. దయచేసి ప్రార్థన చేయండి. విషయం మాత్రం అది. వెయ్యేళ్ల పరిపాలన ఎందుకంటే ఇశ్రాయేలుకు దేవుడిచ్చిన ఆ టోటల్ భూభాగం వాళ్ళ చేతికి ఇవ్వటానికి, తర్వాత నూతన జన్మ లేకపోతే ఎంత బైబిల్ టీచింగ్ అయినా ఒక మనిషిని రక్షించదు, పరలోకానికి యోగ్యునిగా చేయదు అనే ఈ రెండు పాయింట్లు నిరూపించటానికి వేళ్ల రాజ్యం అవసరమైంది. Please like, subscribe and press the bell icon to get all the updates.